BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై 24 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అన్నమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా 90% వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే 90% వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి, బుధ, గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే 23వ తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు, కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది 16వ తారీఖు నుంచి మరియు 30 జూన్ వరకు అని తెలియజేసుకుందాం. ద్వాదశ రాశిలో భాగంగా చివరిదైనటువంటి మీన రాశిలో జన్మించినటువంటి వారికి 16 జూన్ నుంచి 30 జూన్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాశిలోనే శని యొక్క సంచార ప్రభావం, ప్రతి పని యందు కూడాను అలసత్వము, అజాగ్రత్త, అభద్రత, ముఖ్యంగా చెప్పాలంటే బద్ధకం, అన్నిది తర్వాత చూసుకుందామనే ఆలోచనతోనే అంది వచ్చినటువంటి అవకాశాల్ని సద్వినియోగపరచుకోలేకపోతారు ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారు. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఎప్పుడు మంచిగా ఉన్నప్పటికీ ఏదో ఒక అనారోగ్య సమస్యతో సతమతం అవ్వాల్సిన పరిస్థితి గోచరమవుతుంది. ఇక 12వ ఇంట రాహువు ప్రధానంగా చూసుకున్నట్లయితే విదేశీయానం, విదేశీ విద్యకు అనుకూలించేటువంటి సమయం కాబట్టి విద్యార్థులకి చక్కగా విదేశీయానానికి సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నం చేయండి, కోరుకున్నటువంటి ప్రదేశంలో యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభిస్తుందని చెప్పవచ్చు. శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ముఖ్యంగా లక్ష్మి మీ ఇంటికి వస్తుందని చెప్పవచ్చు. అంటే ఏంటి, ధన రాబడి బాగుంటుంది, అలాగే రాని బాకీలు వసూలవుతాయి. ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు అనగా తల్లి, భార్య, పిల్లలు, చెల్లెలు, అక్కయ్యలు, తోటివారు, ఇలా స్త్రీలని గౌరవించడం ద్వారా చాలా ప్రశాంతకరమైనటువంటి జీవితం, కుటుంబ పరంగా కూడా ఆనందంగా చక్కగా జీవించడం అనేటువంటిది ఉంటుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక్కడ అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ గురువు, ఇది కాస్త అనుకూలంగా ఉండదు. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పులని మీరైనా కోరుకుంటారు, యాజమాన్యమైనా కోరుకుంటుంది. కాబట్టి ప్రతి దానికి కూడాను మానసికంగా సంసిద్ధత వ్యక్తం చేయండి. కష్టములు ఉంటాయి, కానీ దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. గురువు కూడా అనుకూలంగా లేని కారణం అయితే ఇట్టి గురువు అనుకూలంగా లేకపోవడం మరియు మూఢమి కూడా ఉన్నటువంటి కారణం చేత పూర్తిగా దైవబలం లేకుండా ఉండడం, తద్వారా సమస్యలకి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి సమస్యల పరిష్కారం కోసం. ఒక బుధుడు మాత్రం మీకు ప్రధానంగా గృహ సంబంధమైనటువంటి సమస్యల్ని తీరుస్తాడు. 22వ తారీఖు వరకు అనుకూలంగా గురుడు ఉంటాడు. కానీ మళ్ళీ 23వ తారీఖు నుంచి ఆ బుధుడు కూడా అనుకూలంగా లేడు. కాబట్టి రాని బాకీలు వసూలు కావడం కష్టము. 23వ తారీఖు నుంచి డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. శిరో సంబంధమైనటువంటి, నర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఇక కుజకేతుల యొక్క సంచారం సంపూర్ణముగా మీకు అనుకూలంగా ఉండడం, ఈ సమయంలో మీకు జరిగేటువంటి ఒక గొప్పది ఏంటంటే ప్రత్యర్థులపై మీరు విజయం పొందుతారు. ఒక రకంగా మీరు చేసేటువంటి ఏ ప్రయత్నం ఉంటుందో ఆ ప్రయత్నం మీకు మీరు శత్రువులుగా భావించాలి. ఆ సమస్యల్ని మాత్రమే శత్రువులుగా భావించాలి. ఆ సమస్యలపైన విజయ దుందుభి మీరు మ్రోగిస్తారు. కోర్టు సమస్యల్లో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఇతరులతో సంప్రదింపుల ద్వారా సమస్యల్ని పరిపూర్ణం చేసుకోగలుగుతారు. తద్వారా అన్ని విధాలుగా కుజకేతుల యొక్క సంచారం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గతంలో కంటే కూడా ఎక్కువగా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉండడం, అన్ని విధాలుగా మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా అన్ని సహాయ సహకారాలు మీకు జరుగుతాయి. ఏమాత్రం శారీరక శ్రమ ఉండకుండా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా ఉండదు. ఇతరుల యొక్క సహాయ సహకారం ఉండడం ద్వారా మంచి విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ధన రాబడి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులైతే చాలా చక్కగా ఉంటారు. ముఖ్యంగా ప్రభుత్వముతో పనిచేస్తున్నటువంటి మహిళలైతే, ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని పొందుతున్న మహిళలకైతే అన్ని విధాలుగా విజయం పొందుతారు. అన్ని విధాలుగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఏ తర్వాత ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణ కంటే ఎక్కువగానే శుభ ఫలితాలు. కాకపోతే రవి, గురువులు మరియు బుధగ్రహ సంచారం అనుకూలంగా లేదు. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి కాంట్రాక్టర్లు, బిల్డర్లు ఎవరైతే ఉంటారో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సొమ్ము వచ్చే అవకాశం ఉంటుంది. గురు మూఢము ఉన్నటువంటి కారణం చేత వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, కానీ వివాహ సంబంధాలు, నిశ్చయాలు, లగ్న పత్రికలు రాసుకోవడము, సంతానపరంగా సంతానం పొందడం కోసం చేసేటువంటి గర్భధారణ ప్రయత్నాలు చేసుకోకుండా ఉండడమే మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక సంతానకారకుడైనటువంటి గురువు బలహీనంగా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా గర్భవతులు ఎప్పటికప్పుడు వైద్యుల యొక్క సలహాలు, సూచనలు పాటిస్తూ మంచి వైద్యం తీసుకుంటే చాలా సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు.
ఇక 16 నుంచి 30వ తారీఖు వరకు దినచర్యలో భాగంగా రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకున్నందుకు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జూన్ 21వ తారీఖు రోజున ఏకాదశి మరియు అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి మహత్తరమైనటువంటి పుణ్యతిథి. ఇట్టి ఏకాదశి తిథి రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం, మరీ ముఖ్యంగా నవగ్రహాలకి సంబంధించి సంపూర్ణ నవగ్రహ శాంతి మీ గోతనామాలతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే 16వ తారీఖు రోజున అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి, వృత్తి, ఉద్యోగ, వ్యాపార అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి ఆదాయం చాలా చక్కగా ఉంటుంది. ఖర్చుకు మించినటువంటి ఆదాయం లభించడం ఆనందకరంగా ఉంటుంది. విందుల వినోదాల్లో సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. 17, 18వ తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్నా ఆనందంగా ఉండరు. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటిది, అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి. ఏ పని యందు కూడాను ఆసక్తి ఉండదు అని చెప్పవచ్చు. ఒక వృధా కాలయాపన, ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. అన్ని పనులలో కొన్ని ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 19, 20వ తారీఖులో చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు, సంతోషంగా ఉంటారు, ధనరాబడి బాగుంటుంది. విందుల వినోదాల్లో పాత మిత్రులతో కలిసి పంచుకుంటారని చెప్పవచ్చు. 21, 22వ తారీఖుల్లో మీ యొక్క కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ధన నష్టము కూడా సూచిస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనస్సు ప్రశాంతంగా ఉండదని గమనించాలి. 23, 24వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ధనరాబడి బాగుంటుంది. మీరు చేస్తున్నటువంటి పనులలో ఇతరులు మీకు పని పూర్తి చేసి పెట్టడం, తద్వారా చాలా సేఫ్ జోన్లో ఉంటారని చెప్పవచ్చు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అధిగమించగలుగుతారు. లోన్స్ కూడా శాంక్షన్ అవుతాయని చెప్పవచ్చు. 25, 26, 27, 28, 29 ఈ యొక్క రోజుల్లో 25, 26 తారీఖుల్లో తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ప్రభుత్వ పరముగా దండనలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అలాగే గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు కూడా ఉంటాయని చెప్పవచ్చు. 27, 28, 29 తేదీల్లో ప్రశాంతత లోపిస్తుంది, వృధా కాలయాపన ఉంటుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక 30వ తారీఖు రోజున అన్ని విధాలుగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి విజయం సంప్రాప్తమవుతుంది. ఏదైతే మీరు కోరుకుంటారో 30వ తారీఖు రోజున దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. అలాగే ధనరాబడి బాగుంటుంది, ఖర్చుకు మించిన ఆదాయం లభించడం, తద్వారా అన్ని రకాల సమస్యల్ని పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే 17, 18, 27, 28, 29 ఈ తేదీల్లో జాగ్రత్తలు పాటించండి.
ఇక ఇప్పుడు ఈ యొక్క మీనరాశి వారికి రోజువారీ కార్యక్రమాల్లో వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఈశ్వరుని దర్శించడం, అలాగే కాలభైరవాష్టకం, దత్త అష్టకం రోజుకి 3 సార్లు పఠించడం చేస్తున్నట్లయితే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే కూడా ఇంకా మీరు ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.